అడుగడుగునా నిర్లక్ష్యం, ప్రభుత్వం తాలూకా ఉదాసీనత ఈ విషయంలో మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎంత దారుణం అంటే ఒక ఆడపిల్ల ఆ ఏజిఎం దీపక్ వలన, అతని వేధింపుల వలన ఆత్మహత్య చేసుకున్నాను అని చెప్పి సూసైడ్ నోట్లో క్లియర్గా రాసినా కూడా అదే కిమ్స్ హాస్పిటల్లో ఈమెకి ఈ పన్నెండు రోజులుగా వైద్యం చేయడం అంటే ఆమెకి ఎక్కడ సరైన వైద్యం అందుతుంది అని నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఏజిఎం దీపక్ అనే వ్యక్తి అదే కిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నాడు, అదే కిమ్స్ హాస్పిటల్లో ఈమె సూసైడ్ చేసుకుంది. ఇంకా ఆమెకి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇన్ని రోజులైనా పన్నెండు రోజులైంది, ఇరవై మూడవ తేదీ ఆమె ఆత్మహత్య చేసుకుంది, ఈ రోజు ఆవిడ చనిపోవడం జరిగింది. ఇన్ని రోజులైనా ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, అలాగే హోమ్ మినిస్టర్ గారు కానీ, ఒక మహిళ అయ్యి ఉండి కూడా హోమ్ మినిస్టర్ గారు కానీ కనీసం ఈ విషయం మీద స్పందించారా? మెరుగైన వైద్యం అందుతుందా లేదా కనీసం కనుక్కున్నారా? ఎటువంటి స్పందన లేదు, అడుగడుగున నిర్లక్ష్యం. ఎంతగా వీళ్ళకి మహిళల పట్ల చులకన భావం ఉంది అనేది అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లలకి ఈ రాష్ట్రంలో కనుక ఎవరైనా అన్యాయం చేస్తే అదే వాళ్ళకి ఆఖరి రోజు అంటూ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ ఫార్మసీ విద్యార్థి విషయంలో ఏం చేశారు ముఖ్యమంత్రి గారు? మీరు పక్కనే పోలవరం సందర్శించడానికి వెళ్ళారు ఈ పన్నెండు రోజుల్లో. మరి ఈ అమ్మాయిని చూడడానికి వెళ్ళడం కానీ, కుటుంబానికి ధైర్యం చెప్పడం కానీ ఎందుకు మీరు చేయలేదు? అలాగే డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు అయితే ఆడపిల్లలకి అన్యాయం జరిగితే తాట తీస్తానని చెప్పారు. మరి పక్క జిల్లాయే కదా మీది, మీ నియోజకవర్గం. మరి రాజమండ్రిలో ఈ అమ్మాయికి ఎంత అన్యాయం జరిగితే ఆమె లెటర్లో ఎంత దారుణంగా అతను వేధించాడు అనేది అంత చక్కగా ఆమె రాసి పెట్టి చనిపోతే మరి మీరు ఎక్కడ ఆ దీపక్ తాట తీశారు? కనీసం ఆ కుటుంబానికి పరామర్శ చేయడానికైనా వెళ్ళారా మీరు? అంటే మాటలకైనా చేతలకి మీ మాటలు పనిచేయవా? అలాగే హోమ్ మినిస్టర్ గారు, ఆవిడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చనే స్టేట్మెంట్స్ ఇచ్చారు. అలాంటి వ్యక్తి పక్క జిల్లాయే కదా, మరి ఈమె ఈ సూసైడ్ చేసుకొని పన్నెండు రోజులైంది, హాస్పిటల్లో వైద్యం అందుతుంది, కనీసం దీని మీద వెళ్ళి ఆ కుటుంబానికి పరామర్శించడం, ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం కోసం ఎటువంటి ఆదేశాలు ఇవ్వడమైనా మీరు చేశారా? అసలు ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ప్రశాంతంగా నిద్రపోతున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణమా! ఎంతసేపు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికైనా, డిప్యూటీ సీఎం గారికైనా, మంత్రులకైనా, ఎమ్మెల్యేలకైనా కామెడీ స్కిట్స్ చూసి నవ్వడం, ఎంజాయ్ చేయడం మీద ఉండే శ్రద్ధ ఇలా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే వాళ్ళకి రక్షించాలి అనే దాని మీద లేని పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలీసుల్ని మహిళల రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం ఉపయోగించట్లేదు. ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు ఏ విధంగా చేయాలి, ఎలా అపోజిషన్ పార్టీ లీడర్స్ మీద కక్ష సాధింపుకు ఉపయోగించాలి అన్న దాని మీదే దృష్టి పెడుతున్నారు తప్ప ఆడపిల్లల్ని రక్షించడం మీద దృష్టి పెట్టట్లేదు. అందువల్ల ఇలాంటి పనులు చేసే దుర్మార్గులు రోజు రోజుకి భయం లేకుండా పోతుంది. మేము ఎలాంటి దారుణాలు చేసినా, ఆడపిల్లల మీద ఎటువంటి అఘాయిత్యాలు చేసినా మాకు శిక్షలు పడవు ఈ కూటమి ప్రభుత్వంలో అన్న ధైర్యంతో రోజు రోజుకి బరితెగించి ఇలాంటి సంఘటనలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే మొన్న విశాఖపట్నంలో తల్లి కూతుర్ల మీద దాడి, చనిపోవడం ఎంత దారుణం. ఇన్ని చేసే దుర్మార్గులు రోజు రోజుకి భయం లేకుండా పోతుంది. మేము ఎలాంటి దారుణాలు చేసినా, ఆడపిల్లల మీద ఎటువంటి అఘాయిత్యాలు చేసినా మాకు శిక్షలు పడవు ఈ కూటమి ప్రభుత్వంలో అన్న ధైర్యంతో రోజు రోజుకి బరితెగించి ఇలాంటి సంఘటనలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే మొన్న విశాఖపట్నంలో తల్లి కూతుర్ల మీద దాడి, చనిపోవడం ఎంత దారుణం. ఇన్ని సంఘటనలు రోజు వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు తల్లిదండ్రులు తమ పిల్లల్ని బయటికి పంపాలంటేనే భయపడుతూ ఉన్నారు. ఆడపిల్లలకి రక్షణ లేదు అనే విషయం క్లియర్గా అర్థమైపోయిన పరిస్థితి. ఇంట్లో ఉన్న మహిళలకి ఆడపిల్లలకి రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, కాలేజ్కి వెళ్ళినా రక్షణ లేదు, వాళ్ళ వృత్తికి పని కోసం వెళ్ళిన ప్రదేశాల్లో కూడా రక్షణ లేని పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొనడం నిజంగా చాలా దురదృష్టకరం. శక్తి యాప్ అని చెప్పి తీసుకొచ్చామని చెప్తూ ఉన్నారు. గతంలో మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ తీసుకొచ్చారు. పక్క రాష్ట్రంలో ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే అలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో జరగకూడదు అని చెప్పి దిశ యాప్ని తీసుకొచ్చారు. దిశ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదం తెలియజేసి కేంద్రం దగ్గరికి పంపడం జరిగింది. మరి ఇప్పుడు అదే కేంద్రంతో మీరు ఎలియన్స్లో ఉన్నారు. ఆ దిశ చట్టాన్ని ఆమోదం చేసేట్టుగా చేసి కఠినమైన శిక్షలు ఎలాంటి వాళ్ళకి పడేట్టుగా ఎందుకు మీరు చేయట్లేదు? సరే, మీరు పేరు మార్చుకున్నారు దిశ యాప్కి, శక్తి యాప్ అని పెట్టారు.
ఇదే దిశ యాప్కి ఈ హోమ్ మినిస్టర్ గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా వేటకారం ఆడారు, కానీ దాన్ని కాపీ కొట్టి పేరు మార్చుకున్నారు. మరి ఆ శక్తి టీమ్స్ ఎక్కడా హోమ్ మినిస్టర్ గారు అని నేను అడుగుతున్నాను. ఆ యాపే కనుక సరిగ్గా పనిచేసి ఉంటే ఈరోజు ఆడపిల్లలు ఇలాంటి ఆడపిల్లలకి ఇలాంటి దుస్థితి కలిగేది కాదు కదా. అంటే మీరు అన్ని మాటలకేనా, చేతల్లో ఉండవా? ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే ఇన్ని సంఘటనల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే చాలు వాళ్ళకి పూర్తిగా రక్షణ ఇచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిందితులు అనే వాళ్ళు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు అయితే వాళ్ళకి శిక్షించే పరిస్థితి లేదు. ఏ విధంగా వాళ్ళని ఈ కేసెస్ నుంచి బయటపడాలా అని ప్ర బయటపడేట్టుగా చేయాలని ప్రభుత్వం చూస్తూ ఉండే పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రులు, ముఖ్యంగా మహిళా హోంమంత్రి గారు మేలుకొని ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సిందిగా మేము కోరుతున్నాము. మహిళలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలకి రక్షణ కల్పించండి. మిమ్మల్ని నమ్మి ఓటేశారు, అధికారంలోకి ఇచ్చారు. ఇప్పుడు ఈరోజు మహిళలు ఎందుకు ఈ ప్రభుత్వానికి ఓటేశామనే బాధపడే పరిస్థితిని తీసుకొచ్చారు. కాబట్టి ఎప్పటికైనా మహిళలకి, మహిళా రక్షణకు, మహిళా భద్రతకు పెద్దపీట వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.